రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధినేత్రి శ్రీమతి వైఎస్ షర్మిల గారు అమ్మగారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనకాపల్లి అసెంబ్లీకి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులతో పాటు C P I, C P M, C P I M L Liberation Party నాయకులు కూడా సంఘీభావంగా నాతో కలిసి రావడం జరిగింది. ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజాస్వామ్యం అనేది క్షీణించిపోయి నియంతృత్వ పరిపాలన అనేది జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరిస్థితుల్లో దేశంలో రాష్ట్రంలో మార్పు రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్షాలని అణచివేసే ధోరణితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి యొక్క వైఖరితో వ్యవహరిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో భారతదేశంలో ఇండియా కూటమి ఏర్పడి అందులో భాగంగా కాంగ్రెస్, వామపక్షాలు, ఇతర పార్టీలతో కలిసి ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికలకు సిద్ధమయ్యాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా వామపక్షాలు, కాంగ్రెస్ కలిసి ఎన్నికల్లో పోటీ పడుతున్నాం. కూడా ఇండియా కూటమికి మద్దతుగా ఉండాలని, వామపక్ష ప్రజాతంత్ర శక్తుల్ని బలపరచాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.